అయినవిల్లి విఘ్నేశ్వర స్వామి వారిని రాష్ట్ర TDP నాయకులు కనుమూరి రఘురామ కృష్ణంరాజు దర్శించుకుని ప్రత్యేక పూజలు నిర్వహించారు. అనంతరం ఆయన మాట్లాడుతూ రాష్ట్రంలో దుష్ట పరిపాలన అంతం అవ్వాలని దేవుణ్ణి కోరుకోవడం జరిగిందన్నారు. అలాగే చంద్రబాబు ముఖ్యమంత్రి కాబోతున్నారని, రాష్ట్రంలో 125 సీట్లు పైబడి కూటమి గెలుచుకోబోతుందని అన్నారు.
దాస్తానాముంజంతకం హసా.
ఓం గణానాం గణపతిగుం
భవామహే కవిం కవీనాముపమశ్రవ.
అయినవల్లి విఘ్నేశ్వర స్వామి దర్శనం కోసం మరి ఇక్కడికి రావడం జరిగింది. గత ఎన్నికల తర్వాత కూడా నేను అయినవల్లి, వాడపల్లి ఇక్కడ ఈ రెండు దేవాలయాలు కోనసీమలో ప్రసిద్ధిగాంచిన ఈ రెండు దేవాలయాల దర్శనానికి వచ్చాను. అలాగే అదే పద్ధతి ప్రకారం ఈసారి కూడా రావడం జరిగింది. మళ్ళీ త్వరలో ఒక వారం, అదే 2 వారాల తర్వాత ఎన్నికల ఫలితాలు వచ్చిన తర్వాత మళ్ళీ కోనసీమకి అమలాపురం వచ్చి మళ్ళీ వాడపల్లి, అయినవల్లి ఈ రెండు దేవాలయాలు దర్శించుకుంటాం. స్వామిని ఇక్కడ కోరుకున్నది, వాడపల్లిలో కోరుకోబోయేది ఒకటే, ఈ రాష్ట్రానికి మంచి పరిపాలన రావాలని, ఈ దుష్ట పరిపాలన అంతమవ్వాలని. ఆ కోరిక తప్పకుండా నెరవేరుతుంది. అత్యధిక స్థానాలతో చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి కాబోతున్నారు. ఆ కోరిక అఫీషియల్గా నెరవేరిన తర్వాత మళ్ళీ తిరిగి ఈ స్వామిని దర్శించుకోవడానికి 20 రోజులు, ఒక నెల లోపుగానే మళ్ళీ వచ్చి పునర్దర్శనం చేసుకుంటాను. పునర్దర్శన ప్రాప్తి కలగాలని కూడా కోరుకుంటున్నాను. కేఏ పాల్ గారు కూడా చెప్పారు 175 175 వస్తాయని. ఆయనకి ఈయనకి పెద్దగా నాకు తెలిసి తేడా
కూటమికి ఎన్ని సీట్లు వస్తాయనుకున్నాం?
అంటే తక్కువ వస్తే 125. మరి ఆ తర్వాత మొన్న జరిగిన ఎన్నికల ట్రెండ్, ఆ ప్రజా స్పందన, రాత్రి 10 అయినా 11 అయినా వారి ఓపిక చూస్తే ఇంకా ఇంకా పెరిగే అవకాశాలు అయితే ఉన్నాయి. కనీసం అయితే 125 స్థానాలకి తక్కువ.
ప్రస్తుతం రాష్ట్రంలో పరిస్థితి.
రామకృష్ణారెడ్డి గారు మరి అన్ని దారుణాలు చేస్తే కూడా ఎన్నికల రిగ్గింగ్ అరికడటానికి రామకృష్ణారెడ్డి వెళ్తే ఇన్ని కేసులు అని చెప్పి సాక్షులు వాపోయారు. ఇంకేం చెప్తాం, కంచే చేలు వేసినట్టు ఉన్న వ్యవహారం. అంతే. 4వ తారీఖు యువజన శ్రామిక రైతు కాంగ్రెస్ పార్టీకి అంత్యకర్మ నిర్వహిస్తాం. ఆ కర్మలో మరి అందరూ కూడా పాల్గొంటారు.